నాలుగు ఇరవై లక్షల చీటీలు, మూడు యాభై లక్షల చీటీ ఒకటి వేసినాంనా. డబ్బులు మొత్తం కట్టిండేది నేనే. నేను పోయి ఎత్తుకొచ్చిండేది ఒక చీటీనే ఆ పర్సన్ దగ్గర చెక్కు బాండు రాహిచ్చి. మిగిలినవన్నీ చీటీలు ఇంటి పనికని దానికని తక్కువ వచ్చింది ఎత్తుకుంటామంటే ఎత్తిచ్చినా కూడా నేను చెక్కు బాండు రాహిచ్చినాను వాళ్ళకి. చీటీలు ఇప్పుడు నేను మూడు నెలల నుంచి కట్ట కట్టలేదన్నా. మిగిలిన వాళ్ళ దగ్గర నా బంగారు కానీ, మా ఇంటాయనకి ఇవేం తెలియదు, నా బంగారు కాడ నుంచి మొత్తం పెట్టేసే ఆ అక్కకి నేను డబ్బులు ఇచ్చిన. నా బంధువర్గంగా కానీ ఫ్రెండ్షిప్ పరంగా కానీ మొత్తం అంతా తీసుకొని ఇచ్చిన అన్న.
వచ్చినారు సీను మీరే అంతా. ఆ,
ఇంత డబ్బులు ఎట్లా కట్టినారు మా మీరు?
నా పేరు లక్ష్మీ సుకన్యనా.
ఆ, ఏమో.
మా ఇంత డబ్బులు ఎట్లా కట్టినారు మీరు?
నా
నీకు ఇచ్చినాను, నేను కట్టినాను అంటుంది.
ఇంత డబ్బులు ఎట్లా కట్టినారు మీరు?
మా ఇంటి ఆయన డబ్బులు ఎత్తిపెట్టిండేటివి కట్టినా.
మా ఉండి చెప్పమ్మ.
నా ఫ్రెండ్స్ దగ్గర నా బంధువుల దగ్గర అంతా తీసుకొని కట్టినాం నా.
వేసినాను, నా దగ్గర కాదు,
మేము ఫైనాన్స్ చేసిండేది వాస్తవమే.
వేరే తను వేపించి నేను మోసం చేసినాను అంటుంది.
అమ్మ చెప్పమ్మా, ఇప్పుడే
ఆ, సార్.
రెండున్నర సంవత్సరం నుంచి జరిగింది నా ఇది.
ఈ లావాదేవీలు ఏమీ మాకు తెలియదు.
ఎంత రావాలమ్మా మీకు?
ఇప్పుడు కట్టలేదు కాబట్టి ఇప్పుడు తెలుస్తాండే అన్న మాకు.
నేను కోటి ఇరవై లక్షల చీటీలు వేసినా అన్న. నేను ఎత్తిండేది ఒక చీటీనే.
ఎంతమంది దగ్గర కట్టించినారు మీరు?
కోటి ఇరవై లక్షలు ఎంతమంది దగ్గర వేయించినారు చీటీలు?
మా మా ఫ్రెండ్స్ బంధువుల వర్గం నుంచి వేయించిన అన్న.
ఎవరు వీళ్ళ తరఫున వేయించినారా వీళ్ళ?
వీళ్ళ తరపున వేయించిండేది.
ఇప్పుడు ఏం చెప్తున్నారు అడుగుతా అంటే?
ఇప్పుడు మూడు నెలల నుంచి కట్టట్లేదు, నువ్వు కట్టిండే డబ్బులు సరిపోయింది అని చెప్తున్నారు.